అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. H K పర్మనెంట్ క్లినిక్ గురించి మనందరం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాని మీద చాలా ఎలిగేషన్స్ వచ్చాయి. సో ఆ ఎలిగేషన్స్ని ఆ సంస్థ అధినేతలు కూడా న్యాయపరంగా వెళ్ళి సాల్వ్ చేస్తున్నారు. సో ఎవరైతే కావాలని H K మీద అలిగేషన్స్ వేశారో, యూట్యూబ్లో వీడియోలు కావచ్చు, వాళ్ళ ఓన్ అనాలిసిస్లు కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక వన్ మినిట్ షార్ట్ వీడియోస్ చేసి H K పర్మనెంట్ క్లినిక్ కాదు అదొక స్కామ్ అంటూ కూడా చాలామంది మాట్లాడిన పరిస్థితి. సో ఎవరైతే వాళ్ళంతా మాట్లాడారో వాళ్ళ మీద అందరి మీద కూడా ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదైంది. కొంతమంది ఎవరైతే మాట వినలేదో వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కూడా నమోదైన పరిస్థితి. సో కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులు కావచ్చు, ఇంకా యూట్యూబ్ బ్లాగర్స్ కావచ్చు, వాళ్ళ మీద కూడా ఛార్జ్ షీట్ నమోదైన నేపథ్యంలో సో ఇప్పుడు H K పర్మనెంట్ క్లినిక్ మరొకసారి అంటే కంబ్యాక్ ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటిదాకా దానికి సంబంధించి షేర్లు పడిపోయాయి, లేకపోతే దానికి సంబంధించి ఒక మార్కెట్లో ప్రజల్లో ఒక చెడ్డ పేరు వచ్చింది అని అందరూ అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. హెచ్కేపై ఎవరు కూడా అంటే కావాలని వాళ్ళ మీద ఎలిగేషన్స్ వేయకూడదు అంటూ కూడా హైకోర్టు ఒక స్టే ఆర్డర్ ఇచ్చిన నేపథ్యం. సో ఇలాంటి నేపథ్యంలో H K ప్రతినిధులు కూడా మీడియాతో మాట్లాడారు.
ఆల్ my doctors అని చెప్పేసి. సో వీళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. They were always like, మేము ఉన్నాము, we're there for you, మాకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో, because చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లనే probably it became like much easier for me.
ఈ మిడిల్లో కూడా మా డాక్టర్స్కి పాపం చాలామంది కాల్స్ చేయడము, బెదిరింపు కాల్స్ రావడం కానివ్వండి, బ్లాక్మెయిల్స్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివి కూడా చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళని కూడా. అవన్నీ కూడా తట్టుకొని H K తోటి స్ట్రాంగ్గా నిలబడి మేమున్నాము, మనం ఏమి ఎటువంటి అన్లాఫుల్ పని మనం చేయట్లేదు, మన ఎథిక్స్ మనం ఫాలో అవుతున్నాము అని చెప్పేసేసి మాతోటి మా డాక్టర్స్ అందరూ కూడా నించొని వచ్చారు. ప్రాబబ్లీ వాళ్ళ వల్లనే మేము ఇంత స్ట్రాంగ్గా మేము ఈరోజు మళ్ళీ బయటకు వచ్చి మీడియా ముందు ఈరోజు ఇలా కూర్చోవడం అనేది జరుగుతుంది.
సో H K ప్రతినిధులు మా మీద ఏదైతే అలిగేషన్ చేశారో సో వాటన్నిటిని మేము యాక్సెప్ట్ చేసాం, పర్లేదు, బట్ మేము కంబ్యాక్ ఇస్తాం అంటూ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. ఈ కేసుని డీల్ చేసినటువంటి కేపీహెచ్బి ఎస్హెచ్ఓ రాజశేఖర్ రెడ్డి గారు ఏమన్నారో ఒకసారి విందాం.
యూట్యూబ్లో మొత్తం వీళ్ళని డిఫేమ్ చేస్తుండని చెప్పేసి వాళ్ళ మొత్తం వాళ్ళ బిజినెస్ మొత్తం పడగొట్టే ఉద్దేశంతో వీళ్ళు యూట్యూబ్లో అన్ని వీళ్ళని డిఫేమ్ చేస్తున్నారు. అదే విషయంలో కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేస్తే ఒక అందులో ఫోర్టీన్ మెంబర్స్ యూట్యూబర్స్ నోటీస్ చేయడం జరిగింది. అందులో ఒక ఆరు మంది కూడా హైకోర్టు నుంచి వాళ్ళు ఫార్టీ వన్ థర్టీ ఫైవ్ బిఎన్ఎస్ తీసుకున్నారు. దాని ప్రకారం ఇచ్చి దాని మీద ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయినాక ఛార్జ్ షీట్ చేసాం. క్రిమినల్ కాన్స్పిరసీ అంటే వాళ్ళని డిఫేమ్ చేయాలని చెప్పే ఉద్దేశం అయితే ఉన్నది అందరు. ఎందుకంటే ఫోర్టీన్ యూట్యూబ్ ఛానల్స్ తోటి వీళ్ళ దాని మీద H K పర్మనెంట్ మేకప్ క్లినిక్ మీద వాళ్ళ బిజినెస్ పడగొట్టాలనే ఉద్దేశం అయితే ఉన్నది. అదే మేము ఏ అయితే ఫ్యాక్ట్స్ ఉన్నాయో ఈ ఫ్యాక్ట్లు ఛార్జ్ షీట్ల అన్ని పెట్టాము. పెట్టేసి ఛార్జ్ షీట్ ఫిల్ చేసాము. యూట్యూబ్.
సో ఇది రాజశేఖర రెడ్డి గారు చెప్పేది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది అని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఇవి. సో ఇప్పుడు తాజాగా హైకోర్టు కూడా ఒక స్టే ఇచ్చింది. ఎవరైతే ఇప్పుడు దాకా వీడియోలు చేశారో వాటిని డిలీట్ చేయాలి, లేదంటే ఇక- ఇకపై కూడా హెచ్కేపై ఎలాంటి అలిగేషన్స్ చేస్తూ వీడియోలు చేయొద్దంటూ కూడా హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిన పరిస్థితి. సో HK గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.